దళిత కుటుంబాలకు వెంటనే, దళిత కుటుంబాలకు వెంటనే, వెలివేసిన కుటుంబాలకు వెంటనే, బహిష్కరించిన కుటుంబాలకు వెంటనే, దళితులకు వెంటనే, దళిత కుటుంబాలకు వెంటనే, దళిత కుటుంబాలకు వెంటనే, వెలివేసిన కుటుంబాలకు వెంటనే, బహిష్కరించిన కుటుంబాలకు వెంటనే, దళితులకు వెంటనే. జై భీమ్, జై భీమ్, జై భీమ్. నేను మీ చెట్టే రామకృష్ణ, దళిత సీనియర్ నాయకుని. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గంలో దళిత కుటుంబాలను వెలివేయడం జరిగింది. దళితులను ఓట్లుగా ఉపయోగించుకుని గెలిచిన తర్వాత కుటుంబాలు వెలివేస్తారా అని నేను ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి నేటికి సంవత్సరం పూర్తయిన సందర్భంలో కనీసం దళితులకు వాల్యూ లేని, దళితులను గుర్తించలేని ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం మిగిలిపోయిందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత, పిఠాపురం శాసనసభ్యులు ఎన్నికైన తర్వాత దళిత స్త్రీని ఆటోలో తీసుకెళ్లి పాడు చేయటం జరిగింది. అలాగే ఈరోజు చూస్తే మల్లం అనే గ్రామంలో దళిత కుటుంబాలకి టిఫిన్ ఇవ్వడం కానీ, వాళ్ళని పనిలో పెట్టుకోకపోవడం కానీ, వెలివేయమని ఈ నాగరికతను కొత్తగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఎక్కడా లేని రాచరికం, గతంలో ఉన్న రాచరిక పాలనలో ఉన్న అన్ని కట్టుబడులను ఇప్పుడు తీసుకురావటం ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని పక్కదోవ పట్టిస్తాకే మూల కారణమని ఈ దళితులందరూ గమనించాలి. ఎందుకంటే ఈ ఏళ మల్లం పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలో జరిగింది. రేపొద్దున మన నిడదవోలు నియోజకవర్గంలో జరగవచ్చు, మన చర్చిపేటలో జరగవచ్చు, మన నిడదవోలులో జరగవచ్చు. కావున దళితులందరూ ఐక్యతగా ఉండి ఈ యొక్క దళితులపై పోరాటం చేసేవారికి మనం ఆదర్శంగా ఉండి రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా, దళితులపై దాడులు జరిగినా మనమందరం కూడా యూనిటీకి వెళ్ళి రాజకీయాలకి అతీతంగా మన దళితులను మనం కాపాడుకుంటాకి మనం ముందుకెళ్ళాలని, అలాగే పిఠాపురంలో దళిత కుటుంబాన్ని ఏ కుటుంబాలను అయితే వెలివేశారో అక్కడ తక్షణం కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు కూడా వెళ్ళారు. కానీ పూర్తి న్యాయం జరగలేదు. ఆ దళిత కుటుంబాలు ఎంక్వైరీ చేసి ఎవరైతే కుటుంబాలు వెలివేయమన్నారో, ఎవరైతే ఈ నాగరికతను తీసుకొస్తున్నారో వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం నమోదు చేసి వారికి తగిన శిక్ష విధించాలని ఈ దళిత సంఘాల తరఫున కోరుచున్నాం.